చూసి అంటే
ఆ ప్రభాస్ ఫ్యాన్స్ అందరు సాటిస్ఫైడ్
అంటే ప్రభాస్ కోసం ఈ మూవీకి వచ్చిన వాళ్ళందరూ వ- మంచు విష్ణు ఫ్యాన్స్ అయ్యారంటారా?
ఉన్నారు. సగం మంది అసలు థియేటర్లో ప్రభాస్ కోసం వచ్చిన వాళ్ళే ఉన్నారు.
ఆ, ఇప్పుడు మీకేమనిపించింది ఓవరాల్ గా మూవీ బ్లాక్ బస్టర్ లేకపోతే నార్మల్ యావరేజా?
యావరేజ్.
యావరేజా? అంటే ప్రభాస్
సో అక్షయ్ కుమార్ గారు అండ్ మోహన్ లాల్ గారు వీళ్ళంతా స్టార్ కాస్ట్ అందరూ చేశారు కదా, ఎలా అనిపించింది అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్?
అవును అవును. మోహన్ లాల్ గారు అందరిది ఫైవ్ ఫైవ్ మినిట్సే ఉంటుంది. అక్షయ్ కుమార్ గారిది యాక్టింగ్ చాలా బాగా చేశారు.
త్రూ అవుట్ ఉంటుంది కదా ఆయన అంటే స్టార్టింగ్ నుంచి.
ఆయనది ఆయన యాక్టింగ్ బాగుంటుంది. అండ్ ఆయన డబ్బింగ్ ఆయనే చెప్పుకున్నట్టున్నారు కదా, అది ఆయనదైతే బాగుంది.
ఉమ్, ఉమ్, అవును.
ప్రభాస్ గారిది చాలా బాగుంది. Twenty five to half an hour half an hour ఉంటారు ప్రభాస్ గారు.
ఉమ్,
విష్ణు గారిది అయితే last half an hour acting change చేశారు.
ఉమ్. సో ఇంకోటి ఏంటంటే చాలా వరకు ప్రీవియస్ గా వచ్చినటువంటి అంటే సినిమాలో ఎక్స్పెక్టేషన్స్ అన్ని మ్యాచ్ చేశారు అని అంటున్నారు. మరి మ్యా- అంటే నార్మల్గా ఉన్నటువంటి ఆడియన్స్ మీకు ఎలా అనిపించింది?
ఎవరు? ఓకే, విష్ణు గారు యాక్టింగ్ అయితే హాఫ్ అన్ అవరే, <laughs> last half an hour.
ఉమ్. heroine Performance ఆవిడది కూడా త్రూ అవుట్ ఉంది కదా సినిమా మొత్తం.
ఆవిడ అన్నెసరీగా పెట్టారు అనిపించింది నాకైతే.
ఆ, ఆ, ఆ.
ఏదో టూ అవర్స్ లాగించడానికి హీరో హీరోయిన్ రొమాన్స్ పెట్టారు అనిపించింది. అసలు అదంతా తీసేసి one and half hour movie క్రిస్ప్గా పెట్టుంటే సూపర్ హిట్ అయ్యేది.
శరత్ కుమార్ అవునా? భక్త కన్నప్ప చూసారా మీరు? అంటే కృష్ణంరాజు గారిది.
నేను చూడలేదు, నాకు ఆ స్టోరీ కూడా తెలీదు. నేను ఈ రోజే చూసా ఫస్ట్ టైం.
ఉమ్,
సో అంటే నాకు ఆ లాస్ట్ హాఫ్ అన్ అవర్ డివోషనల్గా బాగా కనెక్ట్ అయ్యాను.
ఉమ్, ఉమ్.
బీజీ విత్ బీజిఎం, డైలాగ్స్ కానీ ఆయన యాక్టింగ్ కానీ చాలా బాగా చేశారు.
భయపడ్డాను. రెండు వందల కోట్లు భారీ బడ్జెట్, ఎవరో హిందీ అయినా మనకు తెలీదు, ముఖేష్ కుమార్ సింగ్ ఎట్లా తీస్తాడని. ఆయన గతంలో టీవీ సీరియల్ తీశాడు, రామాయణం మహాభారత్. సో ఆ సీరియల్ చూసి మోహన్ బాబు గారు ఆయన ఫ్యాన్గా మారిపోయి ఈ సినిమా ఇచ్చారు. అలాగే స్టీఫెన్ గారు కూడా ఇలాగా ఇలాంటి సినిమాలకు ఏం కొడతారు అనుకున్నాము. స్టీఫెన్ అంటే ఆయన మనకు కొత్త ఆయన టాలీవుడ్కి. ఆయన గతంలో మలయాళంలో మోహన్ లాల్ గారికి చాలా సినిమాలు చేశారు అనుకోండి. చాలా బాగుందండి. ఇందులో ముఖ్యంగా రుద్ర మహర్షిగా, రుద్ర సెయింట్గా మన ప్రభాస్ గారు అయితే చింపేశారండి. ఆయన థియేటర్లోకి వచ్చినాక నా చెవుల్లో బ్లడ్ వచ్చింది, అరుపులు వినలేక. చాలా బాగా చేశారు రుద్ర మహర్షిగా. అలాగే మంచు విష్ణు గారు కూడాను ఒక జూనియర్ ఎన్టీఆర్, ఒక అల్లు అర్జున్ లాగానే పాత్రలో పరకాయ ప్రవేశం చేసి చేశారు కన్నప్ప పాత్ర. అలాగే మోహన్ బాబు గారు మహాదేవ ముని మహర్షిగా ఆయన కూడా చాలా బాగా చేశారు. అక్షయ్ కుమార్ గారు శివుడిగా, కాజల్ అగర్వాల్ పార్వతిగా, ప్రతి ఒక్కరు వాళ్ళ పాత్రలకు న్యాయం చేశారండి. అలాగే శంకర్ మహాదేవన్ సాంగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, శివుడి పాట. బడ్జెట్ రెండు వందల కోట్లు అయితే ఐదు వందల కోట్లు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇక క్లైమాక్స్ ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా వెళ్ళింది, కానీ సెకండ్ హాఫ్ అయితే చాలా స్పీడ్గా వెళ్ళింది. ప్రభాస్ యాక్టింగ్ చెప్పనవసరం లేదు, రుద్ర మహర్షిగా చాలా బాగా చేశారు. ఇంకా మంచు విష్ణు సినిమా ఒక ఇరవై నిమిషాలు ఉందనగా క్లైమాక్స్ అంటారు కదా, చింపేశాడు. ఇందులో ఒక హీరో కాదు, చాలా మంది హీరోలు ఉన్నారు. ప్రభాస్ గారు రావడం నిజంగా హైలైట్. మ్యూజిక్ కూడా చాలా బాగుంది. స్టీఫెన్ గారు కొత్త ఆయన మలయాళం, ఇంతకుముందు మోహన్ లాల్ సినిమాలు చేశారు, తను కూడా చాలా బాగా చేశారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా హైలైట్. ప్రభాస్ గారు హైలైట్, మంచు విష్ణు యాక్షన్ కూడా, యాక్షన్ సీన్స్ కూడా హైలైట్ ఉన్నాయి.
ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఎక్కువసేపు ఏమి ఉంచలేదు. ఫైవ్ మినిట్స్లో మొత్తం క్లోజ్ చేస్తారు అంతే. నాలుగు షాట్లు, నాలుగు ప్లేస్లలో నలుగురిని ఆయనే పెట్టేశారు, ఒకే సీన్లో తీస్తారు అంతే.
మీకు ఇక్కడ నచ్చని పాయింట్ ఏంటి మ్యామ్?
నాకు పార్వతి గారి గెటప్ నచ్చలేదండి, అమ్మవారి గెటప్ అస్సలు నచ్చలేదు. కాజల్ గారిని ఏంటంటే నార్మల్గా చేశారు కానీ ఆవిడకి నాకేంటంటే ఇప్పుడు మనం సినిమా మొత్తం నార్మల్గానే ఉంది. అందులో దేవుళ్ళు చూపించేటప్పుడు మనకు కొంచెం కదా కొంచెమైనా భయంతో చూపించాలి, కొంచెం భక్తితో చూపించాలి. ఇక్కడ అలాంటిది ఏమీ లేదు, వాళ్ళు ఏదో నార్మల్ చూపించేశారు అంతే.
సినిమాలో స్టోరీ తప్ప రొమాన్స్ ఎక్కువ ఉంది అంటున్నారు మేడం, వాస్తవమేనా?
హీరోయిన్స్ లాగా ఉంది రొమాన్స్. ఫస్ట్ హాఫ్ మొత్తం అంతా అదే, ఫస్ట్ హాఫ్ మొత్తం అలానే ఉంది. మళ్ళీ సెకండ్ హాఫ్లో ఒక టెన్ మినిట్స్ దాటిన తర్వాతనే సినిమా మంచిగా ఉంది, అప్పటి వరకు పోయింది.
ఈ మూవీ ఓవరాల్ గా ఎంత కలెక్ట్ చేసే అవకాశం ఉండొచ్చు?
ఏ అంతేం లేదు. ఈ ప్రభాస్ కోసం పోయేటోళ్ళు ఉంటే నాలాంటి వాళ్ళు పోవడమే తప్ప శివుడి గురించి చూడనీకి కూడా అంత
అంటే అంత ఓవర్ గా రొమాన్స్ చేయడము, ఊరికే హీరోయిన్ తక్కువ బట్టలతో చూపించడం సినిమా మొత్తం ఎలా అనిపించింది?
చిన్న చిన్న బట్టలతో అదే అంటున్నాం కదా. ఆ కన్నప్ప సినిమాకి ఈ కన్నప్ప సినిమాకి పోల్చుకుంటే దాన్ని అసలు zero point zero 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 కింద పెట్టుకోవచ్చు ఈ సినిమా.
ప్రభాస్ అన్న ఎంట్రీ ఎలా అనిపించింది మేడం మీకు?
అది అసలు వేరే లెవెల్ ఉంది, తోపు అది.
గూస్ బంప్స్ వచ్చాయా?
గూస్ బంప్స్ రావడం అంటే బాగుంది.
ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ సాటిస్ఫై?
కానీ ప్రతి ఒక్కలా బాగా చూపించారు ప్రతి ఒక్కరిని.
బీజిఎం ఎలా ఉంది?
బీజిఎం పర్వాలేదండి, అది మరీ ఓవర్గా పెట్టేశాడు బీజిఎం అనేది. ప్రతి ఒక్క సీన్కి బీజిఎంలోనే పెట్టాడు. కానీ ఒకే ఒక్క టైంలో బీజిఎం పెట్టలేదు. అదేంటంటే విష్ణు గారికి ఇప్పటి వరకు మాట్లాడడం రాదని మళ్ళీ వాళ్ళు చాలామంది అనుకుంటూ ఉంటాం కదా, ఆ డైలాగ్ ఎలా చెప్తాడా అని ఏమో మరి బీజిఎం పెట్టలేదు. కానీ ఆ డైలాగ్ మాత్రం విష్ణు గారు చించేశాడు. ఒక్క డైలాగ్ అయితే మాత్రం ఆయన్ని మెచ్చుకోవచ్చు.
చెప్తారా డైలాగ్ మీరు కూడా?
ఆ పెద్ద డైలాగ్ అది మేము ఎక్కడ చెప్తాం.